అనంతపురం జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు సెట్టూరు మండలంలోని ఆరు సమస్యాత్మక గ్రామాల్లో స్థానిక పోలీసుల ఆధ్వర్యంలో కేంద్ర సాయుధ బలగాలచే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. గొడవలు, అల్లర్లులేని హింసారహిత ప్రశాంత వాతావరణంలో కొనసాగేలా ఎన్నికలే తమ లక్ష్యమని, ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవచ్చని కళ్యాణదుర్గం డీఎస్పీ శ్రీనివాసులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజలు స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు వేసేలా, మీకు ప్రశాంత వాతావరణం కల్పించేలా పోలీసులు పరిస్థితులు కల్పించడమే ఈ కవాతు ముఖ్య ఉద్దేశమని డీఎస్పీ పేర్కొన్నారు. ఈ ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమంలో Kalyandurg rural circle C I N V Nagaraju, S I Rambhupal, B S F inspector Sumit Kumar Sharma, sub ఇన్స్పెక్టర్లు మనోజ్ కుమార్, రాజన్ త్యాగి, కుల్దీప్ కుల్దీప్ సింగ్ రాథోడ్లు మరియు అరవై మంది సిబ్బంది పాల్గొన్నారు.
మీ సిఐ గారు, ఎస్ఐ గారు చెప్పినట్లుగా మీ గ్రామంలో రాబో మే పదమూడవ తారీఖున జరగబోతున్నటువంటి ఎలక్షన్స్ సందర్భంగా మీరు ఎలాంటి అల్లర్లకు, గొడవలకు, కక్షలకు, కొట్లాటలకు తావు ఇవ్వకుండా ప్రశాంత వాతావరణంలో మీరు ఎలక్షన్స్ జరుపుకోవాలని, అదేవిధంగా ప్రజాస్వామ్యంలో విలువైనటువంటి మీ ఓటు హక్కును మీకు నచ్చినా మీరు మెచ్చిన నాయకునికి స్వేచ్ఛగా ఓటు వేసుకోవడానికి కావలసినటువంటి ప్రశాంత వాతావరణాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు కల్పించడం జరుగుతుంది అని మీకు భరోసా ఇవ్వడానికి మేము మీ గ్రామానికి వచ్చినాము. రెండవది, అట్లు కాకుండా అసాంఘిక చర్యలకు పాల్పడిన, కొట్లాటలకు గలాటలకు పాల్పడిన వారిపైన కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వెనుకాడదు అని మిమ్మల్ని హెచ్చరించడానికి, మొదటిది మీకు మేమున్నామని చెప్పి భరోసా కల్పించడానికి, రెండవది మీరు అట్లా కాకుండా గలాటలు చేసుకుంటే చట్టరీత్యా కఠినంగా మిమ్మల్ని శిక్షించడం జరుగుతుంది అని చెప్పడానికి, హెచ్చరించడానికి, వార్నింగ్ ఇవ్వడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. గతంలో ఏ ఎలక్షన్ల సందర్భంగా కూడా మీ గ్రామంలో గలాటలు చేసుకున్న దాఖలాలు లేవు. కాబట్టి రాబో ఎలక్షన్స్లో కూడా మీరందరూ చక్కగా మీ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. మరి ముఖ్యంగా విద్యార్థులు ఎవరు కూడా ఎలక్షన్ కేసులలో ఇరుక్కోకూడదు. మీకు అందరికీ తెలిసిందే, ఎలక్షన్ కేసులలో విద్యార్థులు ఇరుక్కున్నట్లయితే వారికి ఉద్యోగాలు రావు. పోలీస్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందంటే యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్లో అతనికి ఉద్యోగాలు రావు, ప్రైవేట్ ఉద్యోగం రాదు, గవర్నమెంట్ ఉద్యోగం రాదు. అదేవిధంగా ముఖ్యంగా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి వ్యక్తులు రాజకీయ నాయకులు ఉండాలి. ఎందుకు అనంటే ఎలక్షన్లకు సంబంధించినటువంటి కేసులలో రాజకీయ నాయకులకి రెండు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడినట్లయితే రాబో భవిష్యత్తులో ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి వారికి అర్హత ఉండదు. కాబట్టి ఈరోజు సర్పంచ్, రేపు ఎంపీపీ కావచ్చు, నెక్స్ట్ ఎమ్మెల్యే కావచ్చు. సో భవిష్యత్తును మీరు దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా నాయకులు ఎలక్షన్ల రోజున ఎవరైనా త్రాగుబోతులు కానీ తిరుగుబోతులు కానీ కావాలని అల్లరి చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళ పబ్బం కోసము, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి స్వలాభం కోసం. సో అటువంటి వాళ్ళు.